నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. చుట్టూరు పచ్చని చెట్ల మధ్యలో చాలా అందంగా ఉంటుందన్నమాట. మనం ఒక పిక్నిక్ వెళ్ళిన ఫీలింగ్ అయితే ఉంటుందండి ఇక్కడికి వెళ్ళగానే. ఇక్కడ నాగమ్మ తల్లి, అలాగే గుబ్బల మంగమ్మ తల్లి, అలాగే గంగమ్మ తల్లి కూడా ఉన్నట్లయితే నమ్ముతారనమాట. ఇక్కడ పూర్వం కృష్ణమూర్తి అనే రైతుకైతే అమ్మవారు నేను ఇక్కడ ఉన్నానని చెప్పి చెప్పారంటండి. అడవి కదండి, వెదురు కోసం ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన బండి అయితే కదలలేదంటండి. వెదురంతా దింపేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయనకైతే అమ్మవారు కనిపించి చెప్పారంట. ఇంక అప్పటి నుంచి ఇక్కడ వాళ్ళ గిరిజనులు అయితే పూజలు అయితే చేస్తున్నారంటండి. ఇక మా స్వాములందరూ అంటే స్వామిమాల అయిపోయింది కదండి, దీక్ష అయిపోయిన తర్వాత సండే ఇక్కడికి వెళ్ళి సరదాగా ఇలా అమ్మవారిని దర్శనం చేసుకుని నైవేద్యం పెట్టుకుని వచ్చారనమాట. ఇక్కడ అమ్మవారు అయితే గుహ లోపల, గుహ కూడా గుబ్బలు గుబ్బలుగా ఉంటుందంటండి. అందుకనే గుబ్బల మంగమ్మవారిగా ఇక్కడ అమ్మవారు అయితే ప్రసిద్ధి చెందారనమాట. గుహ లోపల ఉంటారనమాట అమ్మవారు. ఇక్కడ నుండి వచ్చే వాటర్ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఇప్పటి వరకు తెలియలేదంటండి. లోపల మనకి అమ్మవారు లోపల పాము రూపం కనిపిస్తుందంట, నాగమ్మవారు. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కంపల్సరీ నైవేద్యం అయితే పెట్టుకుంటారండి. ఇంకా మా వాళ్ళు కూడా నైవేద్యం పెట్టుకుని వాళ్ళే వంట మనిషిని అయితే తీసుకెళ్లారు. వంట చేయించుకుని తినేసి అయితే వచ్చారనమాట. కానీ మా చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా బాగా నమ్ముతారండి అమ్మవారిని. ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను ఈ అమ్మవారి పేరు అనేది. నేనైతే ఎప్పుడూ దర్శనం చేసుకోలేదు. ఇంక మా వాళ్ళైతే వెళ్ళి చేసుకుని వచ్చారనమాట. ఇక్కడ బయట గానుగ చెట్టు ఉంటుందంటండి. దానికి ముడుపు కట్టినట్లయితే ఇంకా సంతానం కోసం కానివ్వండి, మనం కోరుకునే కోరికల కోసం కానివ్వండి, వాటి కోసం మొక్కుకుని ముడుపు కడితే ఖచ్చితంగా తీరుతుందని చెప్పి చాలామంది అయితే నమ్ముతారంటండి. ఇంకా మేము కూడా ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పి అనుకున్నాము, ఇప్పటివరకు కుదరలేదనమాట. ఖచ్చితంగా మా ఫ్రెండ్స్ నేను అయితే వెళ్తాము, మీకైతే మళ్ళీ చూపిస్తానన్నమాట వెళ్తే కనుక వెళ్ళాలనుకుంటున్నాము. ఈ అమ్మవారు అయితే త్రేతాయుగం నుంచి ఉన్నట్లయితే చెప్తారంటండి. రామలక్ష్ములు కూడా ఈ ప్లేస్లో తిరిగినట్లయితే అక్కడ అంటే మనకి ఆనమాలు అయితే తెలుస్తాయంట. బయట ఉండే చెట్లని రెండు చెట్లు ఉంటాయంట. వాటిని రామలక్ష్మణ్ చెట్లుగా అయితే అక్కడ ఉండే గిరిజనులు అయితే పిలుస్తూ ఉంటారంటండి. ఇంకా బయట మనకి ముత్యాల అమ్మవారు కనిపిస్తారు. ఈ అమ్మవారిని ఫస్ట్ మనం దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని అయితే అందరూ వస్తారంటండి. మనం ఈ అమ్మవారి దగ్గర మనం ఏం చెప్పామో ఈ అమ్మవారు అయితే మళ్ళీ మంగమ్మ తల్లికి అయితే చెప్తారంటండి. మనం కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అలాగే మన ఇంటి వరకు కూడా ఈ అమ్మవారు తోడుగా వస్తారని చెప్పి ఇక్కడ నమ్ముతారనమాట. మీకు కనుక వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.